నా పలుకు అవధరింపనవసరంబేని విను. సమయంబు వార్చి అగ్ని మొదలుగా తేదగున అట్టివాని తెచ్చితి ఋత్విజుల్ వచ్చిరి. హరియు నీ తనయుడు ధృతరాష్ట్రుడును సమస్త బంధులు కల మహీపతులు విప్రులు పౌరుజనులు ఏతించిరి సదయ హృదయ. వీరి చూడుము కనువిచ్చినావుడు అన్న ఆ మహాత్ముండు అందర చూచి ఈ నృపాలు కేలు తెమల్చుచు మెలుచేసితి దైవయోగంబు కాదే నీ ఒదవుటరయా మనుజనాథ. మాఘమాసంబు శుక్లపక్షంబు నామమున సంప్రమోద మావహిల్ల చేసెనని అభినందించి అతనికధిక హర్షమావహించే. ధర్మరాజు గారు మాఘమాసంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో శుక్లపక్షంలో అష్టమి తిథి నాడు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేసిందని తాతగారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి తాతగారి పాదములు పట్టి నమస్కారం చేసి ఆయన కళ్ళు తెరిచాడు. తాత, నువ్వు ఏ సమయం చెప్పావో సమయం ఆసన్నమైంది, నేను వచ్చాను, నేను ధర్మరాజుని. తాత, నాతో పాటు నువ్వు ఆరాధన చేసిన అగ్నిని తీసుకొచ్చాను నీ శరీరాన్ని అంత్యేష్టి సంస్కారం చేసి దహనం చేయడానికి. అలాగే ఈ అంత్యేష్టి సంస్కారం చేసినప్పుడు ఆ క్రియలు నిర్వహించడానికి కావలసిన ఋత్విక్కులందరూ వచ్చారు. శ్రీ మహావిష్ణు స్వరూపమైన కృష్ణ భగవానుడు వచ్చాడు. నీ కొడుకు ధృతరాష్ట్ర మహారాజు భార్యతో కలిసి వచ్చాడు. కుంతీదేవి వచ్చింది. నీ బంధువులందరూ వచ్చారు, రాజులందరూ వచ్చారు. వెళ్ళిపోయిన వాళ్ళు దుర్యోధనాదులు వెళ్ళిపోయారు, మిగిలిన వాళ్ళందరూ వచ్చి నిలబడ్డారు. ఒకవేళ నా మాట వినాలని నీకు అనిపిస్తే నా మాట విను. ఎంత మర్యాదగా మాట్లాడాడో చూడండి. ఒక్కసారి కన్ను విప్పి వాళ్ళందరినీ చూడాలని అనుకుంటున్నావా తాత అని అడిగాడు. ఆయన కళ్ళు విప్పి అందరినీ తేరిపారి చూశాడు. ఏదో ప్రయాణానికి వెళ్ళేవాడు రైలు ఎక్కిన తర్వాత కదిలిపోతుంటే చెయ్యి ఊపుతాడే అంత తేలికగా అందరినీ ఒకసారి చూసి ధర్మరాజు గారి చెయ్యి చేత్తో పట్టుకుని దగ్గరికి తీసుకుని ఆ మూర్ధన్య స్థానమునందుంచుకుని ఒకసారి వాసన చూసి దగ్గరికి తీసుకుని, దైవానుగ్రహం రా, పరమేశ్వరుడు నీలాంటి మనవణ్ణిచ్చాడు, పరమ సంతోషం అని అందరి వంక ఒక్కసారి చూశాడు. చూసి, ఓ మాఘమాసం శుక్లపక్షం అష్టమి వచ్చేసిందా అని ఆనందపడిపోయాడు. నేను ఇందాక భగవాన్ రమణుల గురించి చెప్పానే, తాను శరీరం వదిలిపెట్టేయవలసి వస్తే జ్ఞాని అంత సంతోషంగా వదిలిపెట్టేస్తాడు. ఆయనకి శరీరం అస్థిరం, ఆత్మ శాశ్వతం. నష్టం ఎవరిది? ఇక పైన అలా చెప్పేవాడు లేడు. శరీరము వెళ్ళిపోయిందా ఇక అలా మాట్లాడేవాడేడి? అది కృష్ణ భగవానుడు చెప్పింది. ఒక్కసారి భీష్ముడు లాంటి గురువు వెళ్ళిపోయాడా ఇక చెప్పేవాడు లేడు, అందుకు విను వెళ్ళి అన్నాడు.
కాబట్టి పరమ సంతోషంతో ఓ మాఘమాసపు అష్టమి వచ్చింది, ఆనందపడ్డాడు. ధృతరాష్ట్రుణ్ణి దగ్గరికి పిలిచాడు. కావున భవితవ్యములకు నీ అడలగవలదు, పాండు నృపపుత్రులు సద్భావమున చూడనీర్చిన భూవరా తగనీకు కన్న పుత్రులు కారే. కొడుకా ధృతరాష్ట్ర, బెంగపెట్టుకోకు, దాని వలన నువ్వు ఏ విధమైనటువంటి చింత పొందవలసినటువంటి అవసరం లేదు. ఎందుకు పొందవలసిన అవసరం లేదు అంటావా? కారణం ఒక్కటే, నువ్వు చేయగలిగిన ధర్మం నువ్వు చేశావు. వ్యాస భగవానుడు ఎప్పుడూ నీకు మంచి మాటలు చెప్తూనే ఉన్నాడు. నీ కొడుకు దుర్యోధనుడు వినలేదు, జరగవలసినటువంటి నష్టం జరిగిపోయింది, దుర్యోధనాదులు మడిసిపోయారు. ఇప్పటికైనా నీ కడుపున పుట్టిన బిడ్డలే పాండవులని అనుకో. అనుకుంటే నువ్వు సంతోషంగా వాళ్లతో కాలం గడపగలవు. వీరిన్ పరిపాలింపుము వీరల శుశ్రూష చిత్తవృత్తి ముదమునన్ కూరగా ధర్మసుతునిపై కారుణ్యము కలిగి పనులు గరపము నిమ్మిన్. వాళ్ళని పరిపాలన చెయ్యి, చక్కగా వాళ్ళకి మంచి మార్గం చూపించు, నా కొడుకులు అనుకో, దగ్గరికి తీసుకో, వాళ్ళకి మంచి మార్గం చూపించు. పెద్దవాడివై పెద్దరికాన్ని వహించి ఉత్తముడిగా హాయిగా శేష జీవితాన్ని గడుపు అన్నాడు. అని ఒకసారి బంధువులందరి వంక చూశాడు. చూసి కృష్ణ పరమాత్మ వంక చూశాడు. చూసి రెండు చేతులు కైమోడ్చాడు. నమస్కారం చేసి, దేవదేవా జీవాత్మక దేవవంద్య శంఖచక్ర గదా పద్మచారుహస్త వాసుదేవ త్రివిక్రమ వరద పరమపురుష ప్రణతి యొనర్చద కరుణచూడు. ఓ కృష్ణ వాసుదేవ జీవాత్మక దేవవంద్య శంఖచక్ర గదా పద్మములను ధరించినవాడా అంటే అక్కడ రెండు చేతులతో కనపడుతున్న ఆయనకి తత్వతః విష్ణు స్వరూపంగా దర్శనమిస్తున్నాడు. అటువంటి వాడా నీకు నమస్కారం, నాకు దారి చూపించు అని. బలము నీవ నాకు భక్తుండనీయడ అలుబిడ్డలేని ఎట్టివాడ కావు నన్ను అధిక కారుణ్యమున నిమ్మనుజ్ఞ కమలదళ మనోజ్ఞనయన. ఓ కృష్ణ, నువ్వే నాకు బలం, నేను నిన్ను నమ్ముకున్నాను, నీకు భక్తుణ్ణి, నాకు భార్య లేదు, బిడ్డలు లేరు, ఒక్కణ్ణి, ఇంకా వెళ్ళిపోవాలనుకుంటున్నాను, నా శరీరం వదిలిపెట్టేయడానికి కృష్ణ పరమాత్మ నాకు అనుజ్ఞ కటాక్షించు అన్నాడు. మహానుభావుడు స్వచ్ఛంద మరణం. ఆయన తలుచుకుంటే నిజానికి ఎప్పుడు కావాలంటే అప్పుడే విడిచిపెడతాడు. కానీ ఎదురుగుండా పరాత్పరుడైన కృష్ణ భగవానుడు ఉన్నాడు కనుక ఆయన అనుజ్ఞని అడిగాడు. ఎంత మర్యాద పాటించాడో చూడండి. అని, కృష్ణ నా దోషం లేదు, నువ్వు నారాయణుడవని తెలుసు, అర్జునుడు నరుడని తెలుసు, నా శాయి శక్తులా ప్రయత్నించా, యుద్ధం ఆపడానికి ఎంతో నచ్చ చూశా, నచ్చ చెప్పి చూశా, దుర్యోధనుడికి చెప్పా, వాడు వినలేదు. మీరు నరనారాయణులన్నా వాడు వినలేదు. యుద్ధానికి వచ్చాడు, సైన్యములన్నీ మడిచిపోయాయి. నా దోషం లేదు కృష్ణ, త్రికరణ శుద్ధిగా చెప్తున్నా, ఇంతమంది మడిసిపోవడానికి నేను కారణం కాదు అన్నాడు.
కృష్ణుడు అన్నాడు భీష్ముణ్ణి చూసి, కీడొకప్పుడు లేదు కృతపుణ్యుడవు, తండ్రి వలని భక్తి పెంపుకలవు, దానగాదే బంటువోలెగంగేయా మృత్యువు నీ వశమున నిలిచే నిర్భరముగా. నాయనా భీష్మ, ఎందుకయా బెంగ పెట్టుకున్నటువంటి మాటలు మాట్లాడతావు? అసలు నీ యందు తప్పు ఎప్పుడైనా ఉందా? ఇప్పుడు లేదంటే ఏమిటి? నీ జీవితం మొత్తం మీద తప్పు లేదు. భగవంతుడు ధృవపత్రం ఇచ్చాడు. ఇటువంటి వ్యక్తి వాంగ్మయంలో ఇక కనపడడు. మహాభారతంలో అంత ఉత్కృష్ట స్థానాన్ని పొందాడు భీష్మాచార్యుడు. కాబట్టి కీడొకప్పుడు లేదు కృతపుణ్యుడవు, నీలాంటి పుణ్యాత్ముడు ఈ లోకంలో ఇంకొకడు పుడతాడన్న నమ్మకం లేదు. తండ్రి వలని భక్తి పెంపుగలవు, తండ్రి గారంటే అపారమైన భక్తితో అర్ధకామములను విడిచిపెట్టేశావు. నీలాంటి వ్యక్తి ఎక్కడుంటాడు? లోకంలో ఏ కొడుకు నీలా ఉండే అవకాశం లేదు. దానగాదే, అందువలన కదా లోకంలో అందరినీ భయపెట్టే మృత్యువు నీకు బంటులా నిలబడింది. నువ్వు వస్తే, నువ్వు అడిగితే తప్ప శరీరం వదిలిపెట్టడానికి వీల్లేదు. మృత్యువు నిన్ను గ్రసించదు. మృత్యువుని జయించావు, నువ్వు పిలిస్తే తప్ప రావడానికి వీల్లేదు, అలా ఆగిపోయింది. ఇంత మందిలో, ఇన్ని కోట్ల మందిలో నీలా మృత్యువుని దాసుణ్ణి చేసుకున్నవాడు ఉన్నాడా? భీష్మ, నీ గొప్పతనానికి ఇంతకన్నా తార్కాణం ఉంటుందా? మహానుభావ, నిన్ను చూసి సంతోషిస్తున్నానయ్యా. నీలాంటి వాడు ధృవతార ఈ లోకానికి రావడమే గొప్పతనం. అంపశయ్య మీదుండి ఇన్నాళ్ళు ఇన్ని ధర్మాలు చెప్పావు కదయ్యా అన్నాడు. రెండు కన్నుల ఆనంద భాష్పాలు పడుతుండగా కైమోడ్చి చేతులతో నమస్కరించి కృష్ణ భగవానుడి యొక్క అనుమతి తీసుకుని ఒకసారి అందరి వంక చూశాడు. మీ అందరి అనుమతి అడుగుతున్నాను, ఇక నేను బయలుదేరుతున్నాను, శరీరం వదిలిపెట్టేస్తున్నాను అని ఒక్కసారి ధర్మరాజుని గారిని పిలిచి దగ్గరికి తీసుకుని కౌగిలించుకున్నాడు. చరమ సందేశం, ఆఖరి మాటలు చెప్తున్నాను, బాగా వినండి. క్రూరత్వాన్ని విడిచిపెట్టండి. మనసులో కాని, శరీరంతో కాని, క్రియచేత కాని ఎన్నడూ క్రౌర్యంతో ప్రవర్తించకండి. పరమ ప్రశాంతంగా వేరొకరి శాంతిని కాంక్షించండి. అది ఈ దేశం గొప్పతనం. ఎటువంటి చరమ సందేశాలు ఇచ్చారో చూడండి మహాత్ములు. అక్రూరులై జీవించండి, సత్యవచనులై జీవించండి. భగవంతుడు మనిషికొక్కడికే స్వరపేటికిచ్చాడు, దాన్ని అబద్ధమాడ్డానికి వాడకండి, సత్యాన్ని పలకండి అని చెప్పి ధర్మరాజుని పిలిచిన ఆయన, బ్రాహ్మణులు పూజ్యులు, నేను యుద్ధం చేసి జయించి తెచ్చిన ధనరాశులున్నాయి, అవి తెప్పించని చెప్పి అంపశయ్య మీద కూర్చుని బ్రాహ్మణుణ్ణి పిలిచి ఆ బ్రాహ్మణులకందరికీ చిట్ట చివర దానాలు చేశాడు. చేసి కృష్ణ పరమాత్మకి చిట్ట చివరి నమస్కారం చేసి యోగ ధారణ చేశాడు. చేసి ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానములనేటటువంటి నాలుగు వాయువులు కదలకుండా వాటిని నిర్బంధించాడు.
వాటిని నిరోధించినటువంటి కారణం చేత అవి మూర్ధస్థానములు చేరుకున్నాయి. చేరుకున్న తరువాత మెల్లగా ఒక్కొక్క చోటు నుంచి శరీరంలో కాలి బొటనవేలి గోటి దగ్గర నుంచి ప్రాణవాయువుని ఉపసంహారం చేశాడు. ఉపసంహారం చేసి వెనక్కి లాగేస్తుంటే లోపల ఉన్న ఎముకలన్నీ కరిగిపోయి, కరిగిపోతూ శల్యములు లేకుండా అయిపోయింది శరీరం. నేనెక్కడ చదవలా వాంగ్మయంలో, ఇంతటి మహాత్ముడు, ఇంతటి యోగధారణ శక్తి ఉన్నవాణ్ణి నేను చూడలా. కృష్ణుడంతటి వాడు ఆశ్చర్యచకితుడై అలా నిలబడిపోయాడు. ఉపసంహారం చేస్తుంటే ఎముకలన్నీ కరిగిపోతున్నాయి. మెల్లిగా ఒక్కొక్క చోటు నుంచి లాగేశాడు ప్రాణాన్ని. ఉపసంహారం చేసి ప్రాణములన్నింటినీ కూడా మూర్ధన్యస్థానమునకు చేర్చాడు. కపాలాన్ని భేదించుకుని ఒక గొప్ప జ్యోతి పైకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోగానే అందరూ చూస్తూ నమస్కారాలు చేస్తున్నారు. అది అంతర్ధానమైపోయింది. అంతర్ధానమైపోయి వెళ్ళిపోయింది. చూశాడు కృష్ణ భగవానుడు, ధర్మరాజు వీళ్ళందరూ చూశారు. పైనుంచి పెద్ద పుష్పవృష్టి పడింది. దేవతలు నగారాలు మోగించారు. మాట తడబడుతోంది నాకు. దేవతలు నగారాలు మోగించారు, పెద్ద పుష్పవృష్టి పడింది. వెంటనే ధర్మరాజాదులు అగరు చందనం అవన్నీ తీసుకొచ్చారు. చితి పేర్చారు చందనపు చెక్కలతోటి, అగరు ధూపం అన్నీ వేశారు. ఆయన ఒళ్ళంతా చందనాన్ని అలదారు. మంచి పట్టుబట్ట శరీరానికి అంతటికీ చుట్టారు. ఒళ్ళంతా మణిహారములను అలంకారం చేసి ఇంతటి మహాత్ముడు ఇక మళ్ళీ రాడు అని తలవైపు నకుల సహదేవులు పట్టుకున్నారు, కాళ్ల వైపు ధృతరాష్ట్ర మహారాజు ధర్మరాజు పట్టుకున్నారు. పట్టుకున్న ఆ శరీరాన్ని ఎత్తి పాడి మీద ఉంచారు. దాన్ని తీసుకుని వెడుతుంటే భీమార్జునులు రెండు పక్కల నిలబడి చామరం వేశారు. ఆ కురువంశంలో వృద్ధకాంతలందరూ విసిరికర్రలు పట్టుకుని విసిరారు. దాన్ని శవవాహనం మీద ఉంచి